Hi friends, welcome to my channel. ఈరోజు మటన్ కర్రీ వండాను ఫ్రెండ్స్, జీడిపప్పు వేసి. మా అబ్బాయికి ఇలాగే ఇష్టం, అందుకోసం ప్రిపరేషన్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా మటన్ ఒక బౌల్లో తీసుకుని శుభ్రంగా వాటర్ పోసి కడుక్కోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం చిటికెడు పసుపు, కొంచెం 2 స్పూన్ల కారం, కొంచెం పెరుగు, సాల్ట్ కొద్దిగా వేసుకుని కలిపి ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఇలా కోసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని వెలిగించుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మాంసాన్ని వేసి మటన్ వేసి ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం సేపు ఇలా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్, వాటర్ పోయకూడదు. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి ఇలా తిప్పుకుని జీడిపప్పు వేసుకుని వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ పోసుకుని ఉడకనివ్వాలి.
కొద్దిగా కొత్తిమీర వేసి కుక్కర్ మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. ఇది ఉడికేలోపు మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం, కొంచెం కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, గసగసాలు, లాలిక్కాయలు, లవంగాలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకుని కుక్కర్లో ఉడకకుండా తీసుకుని ఉడుకుతూ ఉండగా మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను వేరే వేరే పొడులు ఏం వేయను, ఇలా మసాలా పేస్ట్ చేసిన దాన్ని మాత్రమే వేస్తాను. వేసిన తర్వాత కలబెట్టుకుని ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టేస్ట్ చూసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని ఉడకనివ్వండి ఫ్రెండ్స్. ఇలా ఉడికిన తర్వాత బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel. Thank you for watching. గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద క్లిక్ చేయండి. నేను పంపించే ప్రతి పోస్ట్ మీకు అందుతుంది.